Hi everyone, welcome to Geethanjali Happy Home. ఈరోజు వీడియో ఏంటంటే ఒక చిన్న మంచి వీడియోతో, యూస్ఫుల్ వీడియోతో వచ్చానమాట. అదేంటంటే mosquito bat మనకి పాడైపోయిందని పడేస్తాం కదా, బ్యాటరీ ఫెయిల్ అయిపోతే. అలా చేయకండి ఇక మీదట. చూడండి, నా చేతిలో ఉంది ఒక చిన్న బ్యాటరీ, అది ఫిఫ్టీ రూపీస్. అది ఎలక్ట్రిక్ షాప్లో దొరుకుతుంది. మనము mosquito bat తీసుకెళ్ళి దాని లోపల ఎలాంటి బ్యాటరీ ఉందని ఒక్కసారి ఎలక్ట్రిక్ షాప్లో చూపిస్తే అలాంటి బ్యాటరీ మనకి ఇస్తారనమాట. ఆ బ్యాటరీ తీసుకెళ్ళి మనము సాల్టరింగ్ చేసేసుకుంటే మనకి మళ్ళీ mosquito bat అనేది రీయూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేను mosquito bat లోపల ఉన్న బ్యాటరీని చూపించి అదే బ్యాటరీ ఇవ్వమని చెప్పాను. ఆ బ్యాటరీ ఫిఫ్టీ రూపీస్ అయింది. అంతే. ఇక్కడికి మళ్ళీ ఈ టీవీ రిపేర్ షాప్లోకి వచ్చానమాట. అక్కడికి వచ్చి ఒక టెన్ రూపీస్ ఇస్తే సాల్టరింగ్ చేస్తారనమాట. నేను సాల్టరింగ్ చేపిస్తున్నాను ఇప్పుడు. అంతే, చేసేసాడు. ఈ బ్యాటరీ అనేది లోపల పెట్టేశాడు. దాని లోపల ఉన్న బ్యాటరీ తీసేసి పడేశారనమాట. అంతే, మళ్ళీ బ అంతే మళ్ళీ బ్యాటరీ అనేది వర్క్ చేయడం స్టార్ట్ అయిపోయింది. నేను మళ్ళీ మీకు చూపిస్తాను సౌండ్ వర్క్ అవుతుందా లేదా అనేసి. తను కూడా ఎలక్ట్రీషియన్ కూడా టెస్ట్ చేశారనమాట. టెస్టర్తో వర్క్ అయిందనమాట. అంతే, నాకు బ్యాటరీకి అయిన ఖర్చు యాభై రూపాయలు, సాల్టింగ్ చేయడానికి ఖర్చు ఒక టెన్ రూపీస్. అంతే. ఈ సాల్టింగ్ అనేది ఒక టెన్ సెకండ్స్లో అయిపోతుంది. అలా సాల్టింగ్ చేసిన తర్వాత బ్యాటరీ అనేది బ్యాటరీ అనేది బ్యాట్ లోపలి లోపలికి పంపించేస్తాడు. మనకి రెడీ అయిపోతుంది బ్యాటరీ అనేది. అంతే. ఈ వీడియో మీ మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన గంట సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ పైన మీరు ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో నేను మీ ముందు ఉంటాను. బాయ్. మళ్ళీ నేను ఇంటికి వచ్చాక టెస్ట్ చేశాను బ్యాట్ వర్క్ అవుతుందా లేదా అనేది. చూడండి, మీకు సౌండ్ వినిపిస్తుంది ఇప్పుడు. అంతే. మీరు మీరు మాత్రం మర్చిపోకండి షేర్ చేయడం. ఇది చాలా యూస్ఫుల్ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.